నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. సమిష్టి కృషి గెలిపించింది, ఓటర్లకు బాబు కృతజ్ఞతలు. మద్యం అనుమతిపై విచారణ అవసరం, పర్మిషన్ రద్దు చేయాలని క్రిషాంక్ డిమాండ్. 6 గ్యారంటీల అమలేది, హామీలు ఇవ్వడమేనా అంటూ ప్రశ్నించిన సంజయ్. జనసేనాకు కేంద్రంలో గుర్తింపు, ఆనందంగా ఉందన్న పవన్. ఎన్డీఏ సభాపక్ష నేతగా చంద్రబాబును ఎన్నుకున్నారు కూటమి ఎమ్మెల్యేలు. సమిష్టి కృషితోనే ఈ గెలుపు సాధ్యమైందని ఆయన తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానన్నారు. అమరావతి రాజధానిగా ఉంటుందని మరోమారు స్పష్టం చేశారు. ఇంతటి భారీ మెజార్టీని తెచ్చిపెట్టిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎప్పుడు కూడా రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగంలో ఏదైతే మనం ప్రమాణం చేస్తామో రాజ్యాంగాన్ని అనుసరించి అదేవిధంగా పనిచేశాను. మళ్ళీ ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, నాకు అలవాటు ప్రజల కోసం కష్టపడడం, అవిశ్రాంతంగా పనిచేయడం, పోరాటాలు మాత్రమే నాకు తెలుసు, ప్రజాహితం మాత్రం తెలుసు. తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటా. ఇన్ని దశాబ్దాలుగా కూడా ప్రతి అడుగు కూడా మీరు ఒకసారి చూస్తే ప్రతి ఆలోచన, తపన అన్నీ కూడా ప్రజల కోసమే చేశాం. ఈరోజు మనకిచ్చింది ప్రజల అధికారం కాదు, ఇది ఒక పవిత్రమైన అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పచెప్పారు. ఈ విషయం అనుక్షణం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను 14 సంవత్సరాలు దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా ఉన్నాను. 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను. ఎన్నో సవాళ్లు చూశాను, ఎన్నో సంక్షోభాలు చూశాను. ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుని ముందుకు పోయాం. ఈరోజు కూడా మీకు అందరికీ ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తే చాలా సమస్యలున్నాయి. నా అనుభవాన్ని మొత్తం తీసుకుని పూర్తిగా మీ అందరి సహకారంతో, మిత్రులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పేద ప్రజల జీవితాలను మార్చడానికి అనునిత్యం ఆలోచిద్దాం. అది చేసి మన నిజాయితీని, మన కృతజ్ఞతని ప్రజలకు తెలియజేద్దాం. అందుకని ఇంకొక పక్క మీరు చేస్తే ఆలోచిస్తే రాష్ట్రం పూర్తిగా శిథిలమైపోయింది. దెబ్బతినని వర్గం అంటూ లేదు. అందుకనే ఓసారి ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఈ రాష్ట్రం నుంచి కూలి పనుల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిన వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకుని వాళ్ళ యొక్క ఫుడ్ కూడా పాకెట్స్ తయారు చేసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు. ఇది ఊహించని పరిణామం. ఇక్కడుండేవాడు ఓటేయడం ఒక ఎత్తైతే, పేదవాడు చిన్న చిన్న పనులు చేసుకునేవాడు కూడా వచ్చి ఓటేశారు. ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐస్ అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి పనిచేశారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి మనకు ఓటేశారు. నా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నికలు చూశాను, కానీ ఈసారి ఒక బాధ్యతతో ఓటర్స్ ప్రవర్తించిన తీరు శాశ్వతంగా తెలుగు జాతి చరిత్రలో మిగిలిపోతుంది.
దేశ రాజకీయాల్లో కీలక మలుపులు చోటు చేసుకుంటున్నాయని కేఏ పాల్ అన్నారు. చంద్రబాబు ఇది మంచి అవకాశమని చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కేంద్రంలో ఇంకా మంచి పదవులు డిమాండ్ చేయొచ్చని సూచించారు.
చంద్రబాబు నాయుడు గారు, గొప్ప అవకాశాన్ని మీరు ఆల్రెడీ పోగొట్టుకున్నారు. జూను 5నే మీరు ఇండియా కూటమి ప్రధానమంత్రిగా ప్రమాణం చేసినా లేదా మోదీ గారిని deputy prime minister, home minister, finance minister, foreign minister ఏదైనా అడిగితే మీకు ఇచ్చారా? ఇవ్వలేదు. 240 సీట్లు బీజేపీకి ఉన్నప్పుడు మిమ్మల్ని నితీష్ కుమార్ని వాడుకొని ఇప్పుడు 309కి వచ్చారు. ఇప్పుడు మీ 16తో మీరు బయటకు వచ్చినా వారికి చేసే నష్టం లేదు. అప్పుడే నేను చెప్పాను, ముందు కండిషన్ ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇస్తానంటేనే నేను మీకు మద్దతు ఇస్తాను అని ప్రకటించమని. మీరు అవకాశాన్ని పోగొట్టుకున్నారు. స్టీల్ ప్లాంట్ని అమ్మను అని అనౌన్స్ చేస్తేనే మీరు మద్దతు ఇస్తానని చెప్పమన్నాను. మోదీ గారు ఇచ్చిన 10 వాగ్దానాల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మీరు ఢిల్లీ లీడర్స్ని అసలు మిమ్మల్ని జైల్లో పెట్టించింది వారని మీకు తెలుసు. మీకు దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు కోల్పోయారు. ఇప్పుడు రేపు చివరి అవకాశం, ఎందుకంటే మీ ప్రమాణ స్వీకారానికి వారిని మీరు పిలిచారు గనుక స్టేజ్ మీద మీరు నిలబడి, ఇప్పుడే నేను మంచి మెసేజ్ పెట్టాను మోదీ గారి పర్సనల్ సెల్ నెంబర్కి, మీరు కూడా స్టీల్ ప్లాంట్ అమ్మము, స్పెషల్ స్టేటస్ ఇస్తాము. ఈ రెండే చాలు మనకి. తత్మయాన్ని పక్కన పెట్టండి. స్పెషల్ స్టేటస్ ఇస్తే వందల వేలు కంపెనీలు మనం తీసుకొచ్చి ట్యాక్స్ కట్టకుండా వారికి ఆ కంపెనీల ద్వారా లక్షల ఉద్యోగాలు ఇవ్వగలమని మీకు తెలుసు, నాకు తెలుసు. నేను చేస్తాను ఆ పని, మీకు మద్దతుగా ఉంటాను. కానీ మీరేమో స్వయం మైండ్తో వెళ్తూ ఫెయిల్ అయిపోతున్నారు. చివరికి ఎంత అప్పు ఉందో మీకు తెలియదు అంటున్నారు. 10 లక్షల కోట్లకు అత్యధికంగా మీరు చేసింది, జగన్మోహన్ రెడ్డి చేసింది అప్పు ఉంది. ఎలా కడతారండి? ఎలా ఉద్యోగాలు ఇస్తారు? ఎలా కంపెనీలు తీసుకొస్తారు? ఇంత మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటే 94 గుర్తించుకోండి, 2004 మీరు దేశ నాయకులు ఎలాగైగా అవ్వాలి? నేను ఇచ్చిన సలహాలన్నీ అప్పుడు మీరు ఫాలో అయ్యారు. ఇప్పుడు నా సలహా తీసుకోవడానికి ఇష్టం లేదు సరికదా, మీ బాలకృష్ణ అల్లుణ్ణి గెలిపించడానికి నన్ను కూడా 6 లక్షల ఓట్లు నావి ఈవీఎం ట్యాంపరింగ్ చేసి ఇంత శత్రువుగా నన్ను ఎందుకు చూస్తున్నారు? ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చినందుక, సపోర్ట్ ఇచ్చినందుక, ఆశీస్సులు ఇచ్చిన ఇప్పుడు కూడా మిమ్మల్ని నేను క్షమించి మీకు అండగా నిలబడి దేశంతో ప్రపంచంతో పోరాడి రాష్ట్ర అభివృద్ధి కొరకు నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా లేరు కదా. ఆలోచించండి, దైవ నిర్ణయాలు తీసుకోండి. దేశం కొరకు, ముఖ్యంగా మన రాష్ట్ర అభివృద్ధి కొరకు, 6 కోట్ల ప్రజల్ని రక్షించడం కొరకు ఒక్క మంచి పని మీరు చెయ్యండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జనసేన శాసనసభాపక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో శాసనసభాపక్ష నేతగా జనసేన నుంచి పవన్ కళ్యాణ్ని ఎన్నుకున్నారు. ఎమ్మెల్యేలకు పవన్ శుభాకాంక్షలు తెలియజేశారు. గుర్తింపు కూడా సరిగా లేని పార్టీని దేశంలో గుర్తించేలా చేయడం గర్వంగా ఉందన్నారు.
అందరికీ అపూర్వమైన మెజారిటీలతోటి ఘన విజయం సాధించిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈ సందర్భంలో I want share few things. చాలా ఒంటరి ప్రయాణం చేశాం. జాతీయ స్థాయి నాయకులు కూడా ఢిల్లీలో వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, నువ్వు ఎలా పార్టీ నడిపావు? పార్టీ నడపడం మాకు తెలుసు కదా, అధికారం ఒక గుర్తింపు ఉన్న జాతీయ స్థాయి పార్టీలో ఉండి అసలు అధికారం లేకపోతే ఎంత కష్టమో మాకు తెలుసు. అలాంటిది మీరు not even recognized party, just registered party, మీరు ఎలా సస్టైన్ చేశారు ఇంతకాలం? వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, మేమంటే ప్రేమించే జన సైనికులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు, వారి వల్ల మేము బలంగా నిలబడగలిగాం. ఒక తీర్మానం నా సైడ్ నుంచి ఏంటంటే, ఈ ఘన విజయానికి కారకులైన, అంటే దశాబ్దంగా అన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ, దెబ్బతింటూ, క్షేత్రస్థాయిలో అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ మనకి మద్దతు ఇచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులందరికీ కూడా వారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు లేకపోతే ఈ రోజున ఈ విజయం ఉండేది కాదు. అలాగే ఈ విజయం అసలు మనం చేసిన పోరాటానికి ముగ్ధులై 2019లో తప్పు చేసాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పు చేయమని ప్రతి ఒక్కరూ ఒక 100 మందిలో కలిస్తే 100 మంది చెప్పేవాళ్ళు, ఒకళ్ళు కలిస్తే ఒకళ్ళు చెప్పేవాళ్ళు, ఏ మూలకెళ్ళి చెప్పేవాళ్ళు. ఈ రోజున మనందరికీ కూడా ఇంత భారీ మెజారిటీలు వచ్చినాయి అంటే మనల్ని నమ్మిన ప్రజలందరికీ హృదయపూర్వకంగా మన ఈ మీటింగ్ తరపు నుంచి నేను వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మనకి we have great responsibility. అంటే నేను మొన్నదాకా మాట్లాడుతున్నప్పుడు అదొక పొలిటికల్ రెటారిక్ అనిపించుకోవచ్చు, but I believed in that and I believe in it. అంటే we have to bring back accountability in politics. జవాబుదారీతనం తిరిగి రాజకీయాల్లోకి తీసుకురావాలి. గొడవ పెట్టుకునేటప్పుడు అంటే నేను మనోహర్ గారు మేము చాలాసార్లు మాట్లాడుకున్నప్పుడు cooperation and confrontation is a part of democracy. సహకారం, సంఘర్షణ, ఎప్పుడు సహకరించాలి, ఎప్పుడు సంఘర్షించాలి అనేది అది ఆ సమస్యల్ని బట్టి వాటిని బట్టి. అంతేగాని ప్రతిసారి పోయినసారి ప్రభుత్వానికి కూడా చెప్పాను, మేము చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటామని చెప్పి వాళ్ళకి అర్థం చేసుకోలేదు నా మాట, నా డెమోక్రటిక్ స్పిరిట్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు ఆ రోజు. అలాగే ఇది కక్ష సాధింపులకి సమయం కాదు. ఇది ఇంత ఘన విజయం ప్రజల నిర్మాణానికి, లేదంటే వారికి అభివృద్ధికి, వారి అభ్యున్నతికి తప్ప ఇది ఒక వెండెట్టా గేమ్ కానీ, లేదంటే పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి గతంలో ఇలా చేశారు కాబట్టి మనం ఇలా చేయాలి, అలాంటి ఆలోచన ధోరణిని దయచేసి మనందరం దాన్ని ఎంకరేజ్ చేయకండి దయచేసి దాన్ని. అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారు, నాతో సహా. ఈ రోజున జాతీయ స్థాయిలో మరి మనం సాధించిన, ఒకసారి మనం సాధించిన విజయాలు కూడా చెప్పుకోవాలి. చాలామంది పొలిటికల్ పార్టీ ప్రారంభించారు, మూసేశారు భారతదేశం మొత్తం మీద. ఈవెన్ ఫ్రమ్ పంజాబ్ నుంచి ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళ అకాలీదళ్ ఫ్యాక్షన్ ఒకటి. మా నాన్నగారు స్టార్ట్ చేశారు, మేము స్టార్ట్ చేసి ఇనిషియేట్ చేసి ఆఫ్ చేసేసుకోవాల్సి వచ్చిందని. మన ఎన్నికలకి మనం సాధించింది from a registered political party నుంచి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ.
రెండు, నెవర్ బిఫోర్ ఇన్ భారత్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ మెజారిటీలతోటి గెలుపొందటం, 100% స్ట్రైకింగ్ రేట్, 100%. అంటే మన మీద ఎంత విశ్వసనీయత ఉంది, అంటే ఎంత విశ్వాసం ఉంది ప్రజలకి. బట్
6 గ్యారంటీలు, 13 హామీలు కనీసం ఆగస్టు 15 వరకైనా అమలు చేసి చూపించండి అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ ప్రశ్నించారు. ఒక్క హరీష్ రావు మాత్రమే కాదని తమ 39 ఎమ్మెల్యేలు అందరూ కలిసి రాజీనామా చేస్తామని సవాల్ విసిరారు. కాంగ్రెస్ నెరవేర్చని హామీలు ఇచ్చిందన్నారు.
సీనియర్ నాయకుడు మా హరీష్ రావు గారు మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి రైతు బంధు గురించి, అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. దానికి జవాబుగా కాంగ్రెస్ వాళ్ళు గత 6 నెలలు చేస్తున్న పని మళ్ళీ రిపీట్ అవుతా ఉంది. ఏమీ లేదు, వితండవాదం. మనం ఎస్ అంటే నో అనాలి, నో అంటే ఎస్ అనాలి. నిన్న మాట్లాడుతూ మా పక్కన మా వేములవాడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ గారు మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు. ఈ మధ్య ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నుంచి పెద్దోళ్ళని తిడితే మేము పెద్దోళ్ళం అవుతామన్న ఆచరణ ఫాలో అవుతున్నారు అందరు కాంగ్రెస్ వాళ్ళు. హరీష్ రావు గారిని పట్టుకొని హరీష్ రావుకి పని లేదు, మామ దగ్గర పోయి కూర్చోపో నువ్వు, మామని అడుగు, ఇట్లాంటి పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు. ఆది శ్రీనివాస్ గారు, దయచేసి మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. హరీష్ రావు గారు 7 సార్లు ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేసినారు. ఆయన 24 గంటలు హార్డ్ వర్కింగ్ నాయకుడు ఎవరైనా ఉన్నారు మన రాష్ట్రంలో అంటే హరీష్ రావు గారని అందరు చెప్తారు. మీకు పక్కనే సిద్దిపేట కాన్స్టిట్యున్సీ కూడా, మీరు కూడా చాలా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి మీకు కూడా. ఆయన్ని పట్టుకొని ఇష్టం వచ్చిన మాటలు. హరీష్ గారు ఏమన్నారు? రుణమాఫీ ఎక్కడ, రైతు బంధు ఏమైంది? మళ్ళీ వర్షాకాలం సీజన్ వచ్చింది, ఎవరికన్నా ఒక్కరికన్నా ఇప్పటి వరకు రూపాయి రైతు బంధు వచ్చిందా అని హరీష్ గారు అడిగింది. దానికి మీరు ఏమన్నారు? రాజీనామా లెటర్ రెడీ పెట్టుకోండి. హరీష్ రావు కాదు, మీరు వాగ్దానం చేసిన 13 హామీలు, 100 రోజుల్లో చేస్తామన్న 13 హామీలు మీరు కనీసం ఆగస్టు 15 వరకు చేయండి. 13 హామీలు, 6 గ్యారంటీలు, అది చేయండి. హరీష్ రావు గారు కాదు, మేమున్న 39 మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తాం. అంత మిక్క.
కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్లై యాష్ను అక్రమంగా తరలిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోందని పాడి కౌశిక్ ఆరోపించారు. ఈ అక్రమ రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ కనుసన్నల్లో నడుస్తోందని తెలిపారు. 300 లారీలలో ఫ్లై యాష్ను అక్రమంగా తరలిస్తూ రోజుకి 50 లక్షల రూపాయలు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సంపాదిస్తున్నారని కౌశిక్ విమర్శించారు.
300 లారీలు అంటే రోజుకి 50 లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. ఇదానే వచ్చిన 6 నెలల్లో మీరు ఇదే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి మీద ఎన్ని అలిగేషన్స్ అండి? 6 నెలలు కాలే. ఒకసారేమో అధికారులకు ఫోన్ చేసి బెదిరిస్తాడు. మీ అందరు లైవ్గా వీడియో విన్నారు. ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి ఫోన్ చేసి ఏం చెప్తారు? కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి కళ్యాణ లక్ష్మి చెక్కులు మీరు పంచనిస్తే మంచిగా ఉండదు అని బెదిరిస్తాడు. నోటి దుల రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. దాంతోపాటు సైదాపూర్ మండలంలో ఒక గ్రామంలో ఒక పేద గౌడ బిడ్డ ఉంటాడు. ఆ గౌడ బిడ్డని ఫోన్ చేసి నోటికి వచ్చినట్టు తిడతాడు. ఇలా మంత్రియా ఇంకేంటిది ఆయన? లేకుంటే స్టేజ్ మీద ఉంటాడు, కార్యకర్తల కప్పులు కడుపులో డిషూమ్ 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 అని గుద్దుతాడు. అరే what is this? Press మీడియాలో పోతాడు, ప్రెస్ మీడియాలో ఎవరైనా క్వశ్చన్ అడిగితే అంటాడు. అరే ఇదేంటి భయ్, what is this అంటే ఇంత జోకర్ అయిపోయిండు. ఈ స్కామ్ గ్రేస్ని నిజంగా కాంగ్రెస్ స్కామ్ గ్రేస్గా మారిపోయింది. ప్రజలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీ అందరికీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు రావే.
సోమ్ డిస్టిలరీస్ మీ అనే సంస్థ మీద విచారణ జరపాలన్నారు మన్నే క్రిషాంక్. ఆ కంపెనీ నుంచి కాంగ్రెస్ పార్టీకి ముడుపులు అందాయని తెలిపారు. దీని మీద పూర్తి ఆధారాలున్నాయని పేర్కొన్నారు. ఆ సంస్థను తాత్కాలికంగా నిలిపివేశారని తెలిపారు. పర్మిషన్ రద్దు చేయడం సరికాదన్నారు. ఆ సంస్థకు ఎవరు పర్మిషన్ ఇచ్చారో, ఎవరికి ఆ సంస్థ ముడుపులు అందాయో అన్నదానిపై విచారణ చేయాలన్నారు.
లో ఏనాడు కూడా నకిలీ మద్యము, కల్తీ బీర్లు అట్లాంటివి రానివ్వకుండా, ఎందుకంటే చూస్తున్నాం కదా, గుజరాత్ డ్రై స్టేట్ అని చెప్పుకునే గుజరాత్ లో నకిలీ మద్యంతోని తాగి దాదాపు 50 మంది చనిపోయారు. మీడియా రిపోర్ట్ చేసింది, వాస్తవం కాదా? ఇదే కంపెనీ మధ్యప్రదేశ్లో మురేనా అనే జిల్లాలో 25 మంది చనిపోయారు. ఆ తర్వాత అక్కడ సిట్ దర్యాప్తు చేసి ఈ కంపెనీ యొక్క ట్యాంకులను అవన్నిటినీ జప్తు చేశారు. అట్లాంటి కంపెనీని మంత్రి గారు ఫస్ట్ వస్తలేదు, ప్రతిపాదన లేదని, ఆ తర్వాత నాకు సమాచారం లేదు, నాకు సమాచారం లేకుండానే అధికారులే తెచ్చిరని, ఆ తర్వాత అధికారికంగా చాలా గొప్ప కంపెనీ ఇది, చాలా ప్రెస్టీజు ఈ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ, వాళ్ళు తెచ్చే కల్తీ బీరు తెస్తే మాకు, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్రానికి చాలా గొప్ప జరుగుతుంది, ఇది మా ఘనత అని రాసి ఇవాళ సింపుల్గా రద్దు చేస్తున్నామంటే మరి విచారణ ఏముండదా? ఎందుకంటే ఈ కంపెనీకి కాంగ్రెస్ పార్టీకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయని కూడా మేము బహిర్గతం చేసినాం. అఫీషియల్గా కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఈ సోమ్ డిస్టిలరీస్ అనే వాళ్ళు ఇచ్చిండ్రు.
ఇండియా టుడే లాంటి సంస్థ కూడా సోమ్ డిస్టిలరీస్కి దిగ్విజయ్ సింగ్ గారికి సంబంధం ఉంది అని కూడా ఎప్పటి నుంచో.
ఈసారి ఎన్నికల్లో కొన్ని సంచలనాలు జరిగితే మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు చోటు చేసుకున్నాయి. బాలీవుడ్లో ఓ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించిన రొమాన్స్ చేసిన ఓ జంట పార్లమెంటు సభ్యులు కావడమే కాక అందులో ఒకరు మంత్రి కావడం విశేషం. వారెవరో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
సినిమాలు, రాజకీయాలు ఒకదానికొకటి పెనవేసుకుని ఉండటం మనకు తెలిసిందే. సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావడం, రాజకీయ నేతలు సినిమాలు చేయడం ఇప్పుడు సర్వసాధారణం. ఇప్పుడు చెప్పబోయే అలాంటి ఓ ఆసక్తికరమైన విషయం తాజా లోక్సభ ఎన్నికల్లో జరిగింది. బాలీవుడ్లో ఓ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించి రొమాన్స్ చేసిన ఓ జంట పార్లమెంటు సభ్యులు అవడమే కాక అందులో ఒకరు మంత్రి కావడం నిజంగా విశేషమే. ఈ జంటే చిరాగ్ పాస్వాన్, కంగనా రనౌత్. ఇందులో కంగనా రనౌత్ మొదటిసారి ఎంపీగా ఎన్నికవ్వగా, పాస్వాన్ మూడోసారి లోక్సభకు ఎన్నికవడమే కాకుండా మినిస్టర్గా బాధ్యతలు చేపట్టడం విశేషం. 2011లో వచ్చిన మిలేనా మిలేహం అనే చిత్రంతో అప్పటికే దేశ రాజకీయాల్లో మంచి పేరున్న ఎల్జేపీ పార్టీ అధ్యక్షుడు రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అతని సరసన అప్పటికే 4-5 సినిమాల్లో నటించిన కంగనా రనౌత్ కథానాయికగా నటించింది. అయితే ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. ఈ చిత్రం తర్వాత చిరాగ్ పాస్వాన్ తన తండ్రికి మద్దతుగా రాజకీయాల్లోకెళ్లి 2014లో ఎంపీ అయి పూర్తిస్థాయి రాజకీయాల్లో బిజీ అయ్యారు. తండ్రి మరణానంతరం తమ ఎల్జేపీ పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ పార్టీని ముందుండి నడుపుతున్నారు. తాజాగా జరిగిన ఎలక్షన్లో మరోసారి ఎంపీగా విజయం సాధించిన ఆయన కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక కంగనా ఆ తర్వాత అదే సంవత్సరం వచ్చిన తను వెడ్స్ మను సినిమాతో స్టార్గా ఎదిగి జాతీయ అవార్డుల సైతం గెలుచుకుంది. ఆ తర్వాత బాలీవుడ్లో బిజియెస్ట్ తారగా మారి వరుస సినిమాలతో దూసుకుపోయింది. అంతేకాక బాలీవుడ్పై అడపాదడపా శివసేన వంటి పార్టీలపై తన కామెంట్స్తో వార్తల్లో నిలుస్తూ వచ్చిన బీజేపీలో చేరిన కంగనా ఇటీవల జరిగిన ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ నుంచి ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టింది. ఈ సందర్భంగా ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాస్వాన్, కంగనాలు ఎంపీ హోదాలో కలుసుకుని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ సందర్భంగా వారిద్దరూ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ కూడా అయ్యాయి.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.